శ్రీ రఘునందన జానకి జీవన రామ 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 సీతా రామ రామ రామ. శ్రీ రఘునందన జానకి జీవన రామ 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 సీతా రామ రామ రామ. అలఖ నిరంజన అసుర నికందన అలఖ నిరంజన అసుర నికందన రాజీవలోచన భవభయభంజన రాజీవలోచన భవభయభంజన రామ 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 సీతా రామ రామ రామ్. అందరికీ నమస్కారం. ఈరోజు రామనామ విశిష్టత మరియు రాముని నిజమైన ప్రాణప్రతిష్ఠ అంటే ఏమిటో తెలుసుకుందాం. రామతత్వమే జీవతత్వం, జీవనతత్వం, జీవితతత్వంగా మార్చుకునేందుకు ప్రయత్నించిన ప్రతి మనిషి ప్రతిరోజు ప్రతి క్షణం తనలోనే శ్రీరాముని నిజమైన ప్రాణప్రతిష్ఠ చేసుకున్నట్లే అవుతుంది అన్నారు మహనీయులు. ప్రేమతత్వాన్ని ప్రతి మనిషి నింపుకుని పెంచి పోషించుకుని సత్యమార్గంలో పయనిస్తూ రామతత్వాన్ని జీవమార్గంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేసిన ప్రతి క్షణము శ్రీరామనవమే అనేది దీని సారాంశం. రాముడు ఆచరించిన ధర్మాన్ని, ఆయన చూపిన సత్యశీలతను, శ్రీరాముడు జీవించిన విధాన్ని మన హృదయంలో ఆవిష్కరింపచేసుకోవడానికి మనం అనుసరించే ప్రతి అంశము మనల్ని శ్రీరామ విజయం తాత్వికతకు తీసుకువెళ్లే శుభగడియే అనేది ఆ మహనీయుని బోధనలో ఉన్న అంతరార్థం. నారాయణ అష్టాక్షరిలో ప్రధానమైన రా, శివ పంచాక్షరిలో ప్రధానమైన మకారాన్ని కలిపి రామ అనే పేరుని కౌసల్యాపుత్రునికి వశిష్ఠ మహర్షి పెట్టారు. అందుకే రామనామాన్ని అంతటి శక్తి, విశిష్టత, వరిష్ఠత, ప్రాభవం, వైభవం వచ్చాయి.
రామలో ర అనే అగ్నిబీజం, అ అనే సూర్యబీజం, మ అనే చంద్రబీజం ఉండటం చేత పాపాలను, శాపాలను, తాపాన్ని చల్లార్చి హాయిని చేకూర్చుతుంది రామనామం. రామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అని అనడానికి మనం నోరును పూర్తిగా తెరుస్తాం. అప్పుడు మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు పోయి రా అక్షరంలో ఉన్న అగ్నిబీజం వలన అగ్నిజ్వాలాల్లో పడి దహించుకుపోతాయి. మా అనే అక్షరం ఉచ్చరించేటప్పుడు పెదవులు రెండూ మూసుకుంటాయి. అప్పుడు బయట ఉన్న పాపాలు ఏవీ మనలోనికి ప్రవేశించలేవు. అందుకే రామ అనే పదం అంత గొప్పది, శక్తి కలది అయింది. రామనామ స్మరణం అతి విశిష్టమైనది, మోక్షాన్ని ఇచ్చేది అయింది. తలపు, మాట, క్రియ ఈ మూడింటి ఏకత్వమే రామతత్వం. సర్వవ్యాపకమైనది రామతత్వం. సర్వజీవితాంతరాత్మతత్వమే రామతత్వం. ఓసారి అగస్త్యుని తల్లి తన కొడుకు సముద్రాన్నంతటినీ ఔపాసన పట్టిన గొప్పవాడని మురిసిపోతూ చెబుతోంది. ఆ మాట అక్కడికి వచ్చిన హనుమంతుని తల్లి అంజనాదేవి వినింది. అదంత గొప్ప విషయమేం కాదు, నా కొడుకు నూరు యోజనాల సముద్రాన్ని ఒక్క క్షణంలో దాటాడు, కాబట్టి నా కొడుకే మహా గొప్ప అంది అంజనాదేవి. ఈ ఇద్దరి మాటలను అక్కడే ఉన్న శ్రీరాముని తల్లి వినింది. ఊరుకోలేకపోయింది కౌసల్య. నా కొడుకు శ్రీరాముని నామాన్ని స్మరణ చేయటం వల్లనే నీ కొడుకు సముద్రాన్ని దాటగలిగాడు. రామ అనే నామమే లేకపోతే హనుమంతుడు ఏమీ చేయలేకపోయేవాడు. నా కొడుకు నామమే హనుమంతునికి అంతటి బలాన్ని ఇచ్చింది, కాబట్టి నా కొడుకు రాముడే గొప్పవాడు అనింది. కౌసల్య చెప్పిన దాన్ని తక్కిన ఇద్దరూ ఒప్పుకోలేదు. అప్పుడు కౌసల్య తిన్నగా రాముడినే అడిగింది. అప్పుడు రాముడు ఓం నమో నారాయణాయ, ఇందులోని రా, ఓం నమః శివాయ ఇందులోని మా అనే రెండు బీజాక్షరాలు నా నామంలో ఉండటం చేత రామ అనే పేరు ఈ దేహానికి ఉండటం చేత ఇది సాధ్యమైంది. ఇది నా ప్రతిభ కాదు అని సమాధానం ఇస్తాడు. దైవం కన్నా దైవనామం, రాముని కన్నా రామనామం గొప్పవని వివరించేందుకు చెప్పే చమత్కారంతో కూడుకున్న కథ ఇది.
మరో సమయంలో సీతమ్మ అశోకవనంలో ఉన్న సమయంలో రావణాసురుడు సీతమ్మ వారి మీద మోహంతో ఇంగితం కోల్పోతున్న క్షణంలో రావణుడు పడుతున్న బాధను చూసి, ఓ రాక్షసి, సీతమ్మకు రాముడంటే పంచప్రాణాలు కదా, మీరేమో అన్ని విద్యలలోనూ ఆరితేరినవారు, కాబట్టి మీరు శ్రీరాముని రూపంలో సీతమ్మ దగ్గరకు వెళ్ళండి, సీతమ్మ మిమ్మల్ని తప్పక అంగీకరిస్తుంది అని ఉపాయం చెబుతుంది. అది విన్న రావణ బ్రహ్మ విరగబడి నవ్వుతాడు. తనకి ఉపాయం చెప్పిన రాక్షసి వంక చూస్తూ, ఆ మాత్రం తెలివి నాకు లేదా? ఆ ఆలోచన నాకు వచ్చింది, ఆలోచనను అమలు చేశాను, నేను రామునిగా పూర్తిగా మారిపోయాను. అయితే అదేమి చిత్రమో, నేను రాముడిగా మారిన క్షణంలోనే నాలోని కాముడు మాయమైపోయాడు అంటూ అసలు విషయాన్ని చెబుతాడు రావణాసురుడు. రాముడు ఉన్న చోట కాముడు ఉండడు అని చెప్పేందుకు చెప్పే కథ ఇది. ఇది యథార్థమా కాదా అనే వాదోపవాదాలు ఇక్కడ అనవసరం. అంతరార్థం గ్రహించటమే ముఖ్యం. అదేవిధంగా కాముడు మనలో ఉన్నంతకాలం, అంటే కోర్కెలు మనలో ఉన్నంతకాలం మనకు రాముడు దొరకడు, అందడు, చిక్కడు. బంగారు లేడి వృత్తాంతం ఈ విషయాన్నే ధృవీకరిస్తుంది. అరణ్యంలో ఉన్న సీతమ్మకి అనుకోకుండా అనూహ్యంగా బంగారు లేడి మీద కోరిక పుడుతుంది. బంగారు లేడి కావాలని రాముణ్ణి అడుగుతుంది. బంగారు లేడిని తేవడానికి రాముడు వెళ్తాడు. అప్పుడు సన్యాసి రూపంలో రావణుడు వచ్చి సీతమ్మను అనుసరిస్తాడు. తర్వాత కథంతా తెలిసిందే. సీతమ్మకు కోరిక కలిగిన వెంటనే రాముడు సీతమ్మకు దూరమయ్యాడు. సీతమ్మ అన్నీ త్యజించిన తర్వాతే అహోరాత్రాలు రాముడే సర్వస్వం అనుకునే స్థితి వచ్చిన తర్వాతనే రాముడు మళ్ళీ సీతమ్మకి దగ్గరవుతాడు. రామకథ మూలాల్లోకి వెళ్ళి పరిశీలిద్దాం. గుణవంతుడు, మహావీరుడు, సత్య వాక్ పరిపాలకుడు ఇత్యాది పదహారు మహాగుణములు కలిగిన నరుని గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని వాల్మీకి నారద మహర్షిని అడుగుతాడు. అప్పుడు నారదుడు, నీవు చెప్పిన ఆ పదహారు సుగుణాలు కలవాడు ఈ లోకమునందే ఉన్నాడు, అతడే శ్రీరాముడు. పదహారు కళలతో ప్రకాశించే శ్రీరామచంద్రుడు అతి విశిష్టుడు అంటాడు. అంతటితో ఊరుకోకుండా రామ జననం నుంచి రామ పట్టాభిషేకం వరకు యావత్తు వృత్తాంతాన్ని సంక్షిప్తంగా వాల్మీకి మహర్షికి ఉపదేశించి రామాయణాన్ని రచించమని ఆదేశిస్తాడు నారద మహర్షి.
రామకథ అనగా రామాయణం పర్వతములు నదులు ఉన్నంత వరకు లోకమున శాశ్వతంగా నిలిచి ఉంటుందని బ్రహ్మ వాల్మీకిని అనుగ్రహిస్తాడు. ఇక్కడే మరో విషయం కూడా గుర్తు చేసుకోవాలి. ఇక్కడ పర్వతాలు అంటే పురుషులని, నదులు అంటే స్త్రీలు అని అంతరార్థమని. కాబట్టి స్త్రీ పురుషులు ఉన్నంతకాలం రామాయణం, రామకథ నిలిచి ఉంటుందనేది గుర్తించాలి. రామనామస్మరణలో మరో విశేషాన్ని కూడా చూద్దాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే అనే శ్లోకాన్ని మూడుసార్లు పఠిస్తే వెయ్యి సార్లు స్మరించిన పుణ్యం దక్కుతుందట. రకార మకార బీజాక్షరాల కారణంగా విష్ణునామ స్మరణ, శివనామ స్మరణ ఫలితం కూడా కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇక శ్రీరాముడు కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతుడు. రామతత్వం ఈ తరతమ భేదాలకు అతీతమైనది. శ్రీరాముడు తానీషాకు దర్శనమిచ్చాడు. పడవ నడుపుకుని బ్రతికే గుహుణ్ణి, వానరుడైన హనుమంతుణ్ణి అనుగ్రహించాడు. తన సోదరులతో సమానమైన స్థాయిని, స్థానాన్ని ఆ ఇద్దరికీ ఇచ్చాడు. శబరి ఎంగిలిని ఆరగించి ఆమెని అనుగ్రహించాడు. పక్షి జటాయువు చేసిన సహాయానికి ప్రతిఫలంగా ఉత్తర క్రియలు జరిపి జటాయువు రుణం తీర్చుకున్నాడు శ్రీరాముడు. అదేవిధంగా జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గం కంటే మించినది కన్నతల్లి, స్వర్గం కంటే మించునటువంటిది జన్మభూమి అనే మహత్తరమైన జననీతత్వాన్ని అందించిన ఆదర్శమూర్తి శ్రీరాముడు. ఇక సీతారాములు, వారి దాంపత్యం లోకానికి ఆదర్శం. ఇరువురిది ఏకస్వరూపం. వాల్మీకి రామాయణంలో సీతమ్మవారు రావణునితో రాముడు సూర్యుడు అయితే నేను సూర్యప్రభను అని అంటుంది. సూర్యుడి నుంచి సూర్యప్రకాశమును వేరు చేయలేము కదా. సీతారాములు అంతే. ఆ ఏకరూపత, ఆ అద్వైత స్థితి లోకానికి ఆదర్శమై, ఆచంద్ర తారార్కమై, సీతారాముల తత్వం సత్యమై, నిత్యమై, సనాతనమైన దివ్యత్వంగా, ఆదర్శంగా భాసిల్లుతూనే ఉంటుంది. రాముడు లోకహితాన్ని కోరాడు. సంపూర్ణ జ్ఞాన స్వరూపునిగా వెలిగాడు. సమస్త సద్గుణాలను పోషించుకున్నాడు, పోషించాడు. ఈ మూడింటి ద్వారా తన అవతారతత్వాన్ని చాటిన అవతారమూర్తి శ్రీరాముడు. మనసులోని మంచి మాట, మాటలోని మంచి పలుకు, క్రియలో ఉన్న ఆచరణ మనుషుల్ని రమింపచేస్తాయి. అందుకే రమించే తత్వమే రామతత్వం. ఆ శ్రీరామచంద్రుణ్ణి శరణు వేడాలి, శరణాగతులం కావాలి.
అందుకోసం రామనామ జపం చేద్దాం, రామనామాన్ని స్మరిద్దాం, రామగానాన్ని ఆస్వాదిద్దాం, రామతత్వాన్ని ఆచరిద్దాం. జై శ్రీరామ్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.